ప్రపంచవ్యాప్త ctv వీక్షకులందరికీ నమస్తే. మహాలక్ష్మి పూజలు కార్యక్రమానికి మీకందరికీ మళ్ళీ పునఃస్వాగతం. ఈ కార్యక్రమంలో మనం ఇవాళ తెలుసుకోబోయే అంశం ఏంటంటే, సూర్య భగవానుడికి అత్యంత ప్రీతికరమైన పూజ లేదంటే సేవ ఏదైనా ఉందా అనే విషయాన్ని గురించి లలిత కళా సరస్వతి బిరుదాంకితురాలైన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకునే కంటే ముందుగా హిందూ ధర్మాన్ని మనము కాపాడుకుంటున్నాము, కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే అని గుర్తించడానికి ప్రతీకగా మన ఛానల్లో వస్తున్న ప్రతి ఒక్క వీడియోని లైక్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ నమస్తే. అమ్మ మాఘమాసంలో సూర్య భగవానుడికి ప్రత్యేక ఆరాధనలు చేస్తూ ఉంటారు కదా ఆదివారాలు.
నమస్కారం అమ్మా. అవునమ్మా,
అలాగే సూర్య భగవానుడికి చాలా ఇష్టమైన పూజా విధానం ఏదైనా ఉందా ఒకసారి వివరించండి. అంటే ఆయన శీఘ్రంగా మన ప్రార్థన వినాలి అంటే.
తప్పకుండా అమ్మా. ctv విశ్వవ్యాప్త వీక్షకులకు, అభిమానులకు, అభిమాన ప్రేక్షకులకు, ఆస్తిక మహాశైలకు, హిందూ ధర్మ పరిరక్షణ పరులకు అందరికీ కూడా మన సనాతన హైందవ సంప్రదాయ వేదిక అయినటువంటి మన ఈ భక్తి కార్యక్రమాల సమాహారానికి మీ అందరికీ స్వాగతం అండి. ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటి విషయం కర్మసాక్షి అయినటువంటి ఆ సూర్య భగవానుడి విశేషం అండి. అయితే కర్మసాక్షి అంటే మనం చేసేటటువంటి వాటికి నేరుగా కర్మసాక్షి, మనం చేసే పనులన్నింటినీ కూడా ఆయన చూస్తాడు. కర్మసాక్షి ఆయన, ఆయన చూస్తూనే ఉంటాడు. అలా చూస్తూనే ఉండడం ఆయన ఆయన సాక్షిగా ఉంటాడు కాబట్టి ఆయన కర్మసాక్షి అంటారు. అటువంటి కర్మసాక్షి అయినటువంటి ప్రత్యక్ష నారాయణ స్వామి ఆ సూర్య భగవానుడికి ఇష్టమైనటువంటి సేవ ఏదైనా ఉందా అంటే తప్పకుండా ఉంది. ఇది అత్యంత పురాతనం, అత్యంత సనాతనం, అత్యంత సనాతనమైన హైందవ సంస్కృతి సంప్రదాయ చిహ్నం మాఘమాసం అండి. ఈ మాఘమాసంలో ఎన్నో రకాలైనటువంటి పూజలు, ఎన్నో రకాలైన విశేషాలు, మాఘ స్నానాలు, మాఘపురాణ పఠనాలు ఇటువంటివి చాలా చేస్తారు. ఇవన్నీ కూడా తెరమరుగు అవుతూ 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 చిన్న చిన్న పనులు చేయడానికి కూడా నామోషి ఫీల్ అవుతున్న దౌర్భాగ్య పరిస్థితి నేడు హిందువుల్లో నెలకొని ఉంది. అటువంటి పరిస్థితిని చూసి మనల్ని చూసి మనమే సిగ్గుపడవలసిన పరిస్థితి అది. ఎందుకంటే ఇతరులు ఎవరూ కూడా అలా సిగ్గుపడడం లేదు. సిగ్గుపడే పని అనుకున్నప్పటికీ కూడా సిగ్గుపడడం లేదు. మరి మనం గర్వించదగిన పనికి ఎందుకు సిగ్గుపడుతున్నాం? అటువంటిది మాఘ స్నానాలు చేయలేరు, మానేయండి. కానీ సూర్య నమస్కారం చేసుకుని సూర్యుడికి ఒక నమస్కారం చేసుకోవడానికి కూడా నేను ఉదయాన్నే లేచి స్నానపానాదులు చేసి సూర్య నమస్కారం చేసుకున్నాను, అంతే నేను చేయగలిగిన పూజ అని చెప్పడానికి కూడా నామోషి, చేయడానికి నామోషి, నియమం పాటిస్తున్నాను అనుకోవడానికి నామోషి, బతకడానికి నామోషి లేదా? డబ్బు సంపాదించుకోవడానికి నామోషి లేదా? అది ఏ దారిలో వచ్చినా పర్వాలేదు, డబ్బుకి ఏది అంటదట. ఈ మధ్య విచిత్రమైన వెర్షన్స్ వింటున్నాం.
తర్వాత ఏటి సూక్తం పాటించిన అవసరం లేదట. అంటే పెద్దవాళ్ళు చెప్తే ధర్మం అయిపోతుందా, చిన్నవాళ్ళు చెప్తే తప్పు అయిపోతుందా? పురుషుడు చెప్తే నిజం, స్త్రీ చెప్తే తప్పు అవుతుందా? ఎందుకని ఇలాగా హిందూ సనాతన ధర్మం మీద పడుతున్నారు? అందువలన అటువంటి వాటన్నింటికి చెక్ పెట్టే ఉద్దేశంతో మన ఛానల్స్ తరపున గొంతెత్తడం మొదలయ్యిందండి. ఇక ఇది ఆగదు. కనుక మన పురాతన హైందవ సనాతన సంస్కృతి ధర్మ పరిరక్షణలో భాగంగా ఇప్పుడు నడుస్తున్నటువంటి ఈ కార్యక్రమం కర్మసాక్షికి సంబంధించిన ఈ అంశంలో సూర్యుడికి అత్యంత ప్రీతిపాత్రమైన సేవ ఏంటి అంటే చప్పిడి భోజనం అండి. సూర్యుడికి ఆదివారం చప్పిడి చేస్తారు. చప్పిడి చేయడం అనేది ఎంత భయానకమైన అంశం అంటే శరీరానికి చాలా కష్టమైన అంశం అండి. మామూలుగా అనుకుంటాం మనమ్మ, ఉపవాసం చేసి చప్పడే తింటారు సింపుల్గా. అది తింటే తెలుస్తుంది ఏం పుడుతుందో లోపల. దానికి చప్పిడి చేయటం అంటేనండి ఒక ఉపవాసం ఉంటారు ఆ రోజు, ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉపవాసం ఉంటారు. అంటే మధ్యాహ్నం రెండు మూడు గంటలకు అపరాహ్నమై సూర్యరథం తిరిగిపోయిన తర్వాత అనమాట, అంతవరకు ఉపవాసం ఉంటారు. మధ్యాహ్నం అపరాహ్న వేళ రెండు గంటల ప్రాంతంలో భోజనం చేస్తారు. ఆ భోజనం కూడా వేరే ఏమీ తినరు, పాలతో వండిన పాయసం తింటారండి, ఇంకేమీ తినరు.
ఓ
మంచినీళ్ళు తాగుతారు. పాయసం తింటే ఇంకేంటి అనుకోవచ్చు మీరు. That was very dangerous for hear. అంటే వినడానికి కూడా డేంజర్ అయిన విషయం ఏంటంటే, హీట్ పుడుతుంది కదా లోపల, లోపల కడుపులో ఉన్న జఠరాగ్ని విపరీతంగా ప్రజ్వరిల్లి చప్పిడి చేసిన వాళ్ళకి వేడి చేస్తుంది. సాధారణ పద్ధతుల్లో వేడి చేయదండి, భయంకరంగా లోపల అగ్ని జ్వాల పుడుతుంది. అలాగ వాళ్ళు రాత్రి ఏమీ తినరు, ఒక అరటిపండు తిని పడుకుంటారు. ఎంత వేడి పుడుతుందంటే ఎక్సెస్ ఫ్యాట్ తగలబెట్టేసినట్టుగా బర్న్ అయిపోతుంది. నిజం, ఎవరో అంటించేసినట్టుగా బర్న్ అయిపోతుంది ఎక్సెస్ ఫ్యాట్. అది లోపల ఉండేటటువంటి ఏమంటారంటే వాటిని వాత ప్రకోప గుణాలు ఏమైనా ఉంటే ఎగిరిపోతాయి. అలా అంటే ఆరోగ్య ప్రయోజనాలు అన్నమాట. అట్లాగే ఊబకాయం ఉన్నవాళ్ళు ఇలా అయిపోతారు మాఘమాసం అయ్యేసరికి. ఎందుకు ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయనుకుంటున్నారు అందులో? దీన్ని దేవుడికి లింక్ చేస్తే అందరూ పాటిస్తారని చాలా వరకు లింక్ చేస్తారు. ఆయనకి ఇష్టమైనటువంటి బెల్లపు పాయసం ఆయనకి ఇష్టం కాబట్టి బెల్లం పాయసం వండుకుంటారు. కానీ అదొక్కటే తింటే పుట్టే వేడి గురించి చాలామందికి తెలియదండి. అది ఊరకనే చేస్తారా? అది పాటించి చూడండి. అది సూర్యుడికి చాలా ఇష్టమైన ప్రసాదం, చాలా ఇష్టమైన సేవ. మా అత్తలు తర్వాత మా అమ్మ అందరూ చేసేవారు చప్పిడి. ఆదివారం వచ్చేసరికి చప్పిడి చేసేవారు. మాఘపాదివారాలు నాలుగు వారాలు చప్పిడి. ఆ చప్పిడి చేస్తే మర్నాటికి ఎలా అయిపోతుంది తెలుసా, మొహం అటుగ్గింజలాగా అయిపోతుంది.
ఇంకేం లేదు, తింటారు శుభ్రంగానే, కానీ లోపలంతా హీట్ అయిపోయి ఆర్చేస్తుందండి. ఇంకేం జబ్బులు వస్తాయండి? ఎక్కడి నుంచి వస్తాయి అస్తమాలు, రెస్పిరేషన్ ప్రాబ్లమ్స్?
ఫుడ్డే లేదు అసలు.
అది ఆరోగ్య ప్రదాత అయినటువంటి కర్మసాక్షి సూర్యుడు మనకిచ్చేటటువంటి అద్భుత ఆరోగ్యానికి రాజమార్గం చప్పిడి. అవకాశం ఉంటే ఈ మాసంలో చేసి చూడండి, అద్భుత ఫలితాలు మీ సొంతం చేసుకోండి. అదే గనక షుగర్ పేషెంట్స్ కనుక ఉన్నట్లయితే ఒక పని చేయండి, ఉపవాసం ఉండద్దు, ఆ పాయసాన్ని మూడు భాగాలు చేసుకుని ముప్పొద్దుల తినండి. ఏమీ కాదు, ఏ రీడింగ్స్ పెరగవు. ఎందుకంటే లోపల ఏమైనా తయారైతే కదా మొత్తం అన్నీ ఆర్చేస్తుంది. సూర్యమండలం కడుపులో ఉన్న ఫీలింగ్ వస్తుందండి. చూడండి, ప్రయత్నించండి. మన హైందవ సనాతన సంస్కృతి ప్రజల ఆరోగ్యం పట్ల ఎటువంటి అవేర్నెస్ని ఆనాడు కలిగి ఉందో ఆలోచించండి. కనుక ఎన్నో రకాల నమ్మకాలు మన జీవితాన్ని నడిపిస్తున్న అద్భుతమైన ఈ నేలలో మనం పిచ్చి పిచ్చి పోకళ్ళకు పోవాల్సిన అవసరం లేదని మరోసారి మీకందరికీ తెలియజేసుకుంటూ ఈ వీడియో కూడా మీరు నచ్చుతారని ఆశిస్తూ జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై హిందూ సనాతన ధర్మం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, ఇంకా ఇంకా వర్ధిల్లాలి. అందరికీ నమస్కారం అండ్ జై హింద్.
అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ ఈ చప్పిడి భోజనం అనేది నాలుగు వారాలు చేస్తాం కదా, సో బాడీలో ఉన్న ఫ్యాట్ అంతా పోయి ఇంకా అనారోగ్యానికి కారణమైన లోపల ఉన్న అన్నీ పోతాయి అన్నమాట. బాగుంది, చాలా బాగుంది, ధన్యవాదాలు. ఇది ఇవాళ మన వీడియో ఉండి. ఇక ఈ చప్పిడి భోజనాన్ని చేసి మీరు కూడా ఆ సూర్య భగవానుడి యొక్క కరుణా కటాక్షాలు ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హిందూ ధర్మాన్ని కాపాడవలసిందిగా మరొకసారి గుర్తు చేస్తూ ధర్మో రక్షతి రక్షితః.